హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన స్పెషల్ వచ్చేసి చికెన్ తందూరి. చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా చాలా బాగా వచ్చింది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా, ఓవెన్ లేకుండా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దామా. చూసారా పీసెస్ ఎంత సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉందో, చాలా చాలా వేడిగా ఉంది. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం. రెసిపీలోకి వెళ్ళటానికంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఈ చికెన్ తందూరిని ఎలా చేసుకోవాలో చూద్దాం. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం రండి ఫ్రెండ్స్. చికెన్ తందూరికి ఇలా జాయింట్ పీస్ లాగుంటే చికెన్ పీసెస్ చాలా బాగుంటుంది. చూసారా, ఇలా జాయింట్ పీసులు రెండు తెప్పించాను. ఇవి రెండు కలిపేసి ఒక హాఫ్ కేజీ పడింది. ఇలా మనం తెచ్చుకునేటప్పుడే ఘాట్లు పెట్టించుకొని తెచ్చుకుంటే చాలా పర్ఫెక్ట్గా మనం పెట్టిన మసాలా అంతా చికెన్లోకి వెళ్ళి మంచిగా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. అలాగే ఇక్కడ మొత్తం క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఈ పీసెస్లోనే మనం ఒక హాఫ్ నిమ్మకాయ బద్దని ఇలా పిండుకుంటే చికెన్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. అలాగే త్వరగా కూడా ఫ్రై అవుతుంది. ఈ టిప్ మాత్రం మిస్ అవ్వకండి. ఇలా మ్యారినేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు దీన్ని ఇలా వదిలేయాలి. ఇది ఇలా మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసి మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు దీన్ని పక్కన పెట్టేసేయాలి. ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టాలి. ఇలా మూత పెట్టేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని మనం చికెన్ తందూరి కోటింగ్ రెడీ చేసుకుందాం అండి. చూసారా, కోటింగ్ కోసం నేను ఇక్కడ ఒక కప్పు పెరుగు తీసుకుంటున్నాను. ఒక చిన్న కప్పుకి పెరుగు తీసుకున్నాను. అలాగే టేస్ట్కి సరిపడా కొంచెం సాల్ట్, ఒక స్పూన్ సాల్ట్ తీసుకుంటున్నాను. మనం సాల్ట్ ఇక్కడ తప్పితే ఇంకెక్కడ వేయం, చూసుకొని మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. నాకైతే ఒక స్పూన్ సరిపోయింది, మీరు కూడా చూసుకొని ఒక స్పూన్ వేసుకోండి. అలాగే చిటికెడు పసుపు, అలాగే ఒక స్పూను ధనియాల పొడి కూడా వేసుకోవాలి. అలాగే ఒక స్పూను కారం కూడా వేసుకోవాలి. నేనైతే మామూలు కారమే తీసుకున్నాను, సాంబార్ కారం కాదు, మామూలు కారం, ఆశీర్వాద్ కారపొడి తీసుకున్నాను మంచి కలర్ కోసం అనేసి. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోండి. అలాగే 1.5 కారం తీసుకున్నాను కదా, ఇక్కడే ఒక స్పూన్ అల్లం చిన్నెల్లిపాయ పేస్ట్. దీనికి ఫ్రెష్ అల్లం చిన్నెల్లిపాయ పేస్ట్ అయితేనే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇక్కడ కస్తూరి మేతి వేస్తారు, అది నా దగ్గర లేదు కాబట్టి ఇక్కడ నేను కొంచెం చికెన్ మసాలా వేస్తున్నాను. మీ దగ్గర కస్తూరి మేతి ఉంటే ఖచ్చితంగా వేసుకోండి, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే కొంచెం గరం మసాలా కూడా. ఇక్కడ మీరు కావాలంటే ఆయిల్ కూడా ఒక స్పూన్ వేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్ ఫ్రై చేసేటప్పుడే వేద్దామనేసి ఇంకా ఇక్కడ మొత్తం ఇలాగా కలిపేసుకుంటున్నాను. చూసారా, మంచి కలర్గా చాలా చాలా బాగుంది. ఇదంతా కొంచెం బాగా కలిసేలాగా ఇలా కలిపేసుకోవాలి. మసాలాలు పెరుగు మొత్తం మిక్స్ అయ్యేలాగా ఇలా కలుపుకొని మనం ఇందాక మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్, జాయింట్ పీసెస్ తెచ్చుకొని దీంట్లో వేసి బాగా చికెన్కి బాగా పట్టేలాగా మొత్తం పేస్ట్ అంతా దానికి అప్లై చేయాలి. ఇలా అప్లై చేసిన తర్వాత మినిమం దీన్ని ఒక 2-3 గంటలు మ్యారినేట్ చేస్తే చాలా బాగుంటుంది. టైం లేని వాళ్ళు 2 గంటలు పెట్టండి, టైం ఉన్నోళ్ళు అయితే ఓవర్ నైట్ పెట్టేసేయండి. నేనైతే ఇలా చేసేసి ఓవర్ నైట్ పెట్టాను, చాలా చాలా జ్యూసీగా వచ్చింది. ఖచ్చితంగా మీరు కూడా ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఇలా చేస్తే చికెన్ తందూరి టేస్టీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. చూసారా, పీసెస్ అన్నిటికీ ఇలా పెట్టామా, మూత పెట్టేసి నేను ఓవర్ నైట్ నానబెట్టాను. ఇలా ఓవర్ నైట్ నానబెట్టిన తర్వాత దీన్ని తీసుకొని చూద్దామండి. చూసారా ఎంత సూపర్గా మ్యారినేట్ అయిందో, చాలా చాలా బాగా వచ్చింది కదా. ఇప్పుడు ఇక్కడ మనం కావాలంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. మనం మ్యారినేట్ చేసేటప్పుడు ఫుడ్ కలర్ వేయకూడదు, ఎందుకంటే ఇది అంతా హెల్త్కి మంచిది కాదు కాబట్టి మనం చేసుకునేటప్పుడు ఫుడ్ కలర్ వేసుకోవాలి. చూసారా, ఇదంతా ఆప్షనల్. ఫుడ్ కలర్ మీ ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. కొంచెం కలర్ఫుల్ కోసం నేను కొంచెం వేసాను. ఈ కలర్ అంతా పీసెస్కి బాగా పట్టేలాగా ఇలా పెట్టేసి కలిపేసిన తర్వాత దీన్ని మనం ఇలా పక్కన పెట్టేసుకుందామండి. మనం ఈ పీసెస్ ఫ్రై చేసుకోవటానికి ముందుగా బాండీని రెడీ చేసుకుందామండి. నా దగ్గర అయితే ఈ బాండీ అవైలబుల్గా ఉంది, అందుకని తీసుకున్నాను. మీ దగ్గర ఇది లేదు అని అనుకునే వాళ్ళు మీరు దోశలు పోసుకుంటారు కదా పెనం, ఆ రేకును వాడండి. నాన్ స్టిక్ రేక్ అయితే చాలా చాలా బాగుంటుంది. నాకైతే అది లేదు కాబట్టి నేను తీసుకుంటున్నాను. ఇక్కడ 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఈ 4 టేబుల్ స్పూన్ ఆయిల్తోనే నాకు ఈ 2 పీసెస్ కుక్ అయిపోయినాయి. చాలా సింపుల్ అండి, చాలా టేస్టీ కూడా. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఆయిల్ కొంచెం వేడైంది కదా, మనం దీంట్లోనే చిన్నగా ఒక్కొక్క పీస్ ఇలా పెట్టేసుకోవటమేను. ఇక్కడ ఒక టిప్పు మర్చిపోమాకండి. ఇలా మనం పీసెస్ వేసుకునేటప్పుడు గ్యాస్ హైలో ఉండాలి. మంట హైలో ఉంటే పీసెస్ చాలా జ్యూసీ జ్యూసీగా కుక్ అవుతుంది. ఇలా ఒక 5 మినిట్స్ పాటు హైలో పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత ఒక 20 నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఇలా దగ్గరుండి మూత పెట్టుకొని మరీ ఉడికించుకోవాలి. ఇది కొంచెం ఓపికగా చేసుకోవటమే, ఒక హాఫ్ అన్ అవర్లో రెడీ అయిపోతుంది. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకో సైడ్ ఇలా చూసుకొని తిప్పుకోవాలి. నేనైతే ఇక్కడ మళ్ళీ కొంచెం మిగిలిపోయింది కదా పేస్ట్, ఇలా సగం ఉడికిన తర్వాత ఆ పేస్ట్ అంతా ఇలా వేస్తున్నాను. ఇలా వేయటం వల్ల ఈ పేస్ట్ అంతా మంచిగా పీసెస్కి పట్టి చికెన్ తందూరి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ టిప్స్ ఏవి మర్చిపోకుండా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు వీడియో మొత్తం అర్థమవుతుంది. చూసారా ఎంత సింపుల్గా ఉందో, ఓవెన్ లేకుండా సింపుల్గా ఇంట్లోనే ఈజీ రెసిపీ చికెన్ తందూరి చూస్తుంటేనే నోరూరుతుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
కొంచెం ఎక్కువ పేస్ట్ ఉంది కాబట్టి నేను రెండు సైడ్లు ఇలాగా మొత్తం స్ప్రెడ్ చేసేసి రెండు పీసెస్కి ఇలా పెట్టేసి దీన్ని మనం మంచిగా కుక్ చేసుకోవాలి. చాలా చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఫాలో అవ్వండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారా, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చికెన్ తందూరి రెడీ అయిపోయింది. ఇది మనకు రెడీ అయిందని ఎలా తెలుస్తుంది అంటే, ఇలా ఫోర్క్ ఒకటి తీసుకొని మనం ఇలా స్పూన్తో గుచ్చి చూస్తే అది మెత్తగా సాఫ్ట్గా అయినట్టు మనకు కనిపిస్తుంది కదా. ఇంతే, ఇంకెలా ఉంటే ఇది రెడీ అయిపోయినట్టే. చూసారా, అంతా ఈవెన్గా కుక్ అయింది. చాలా చాలా పర్ఫెక్ట్గా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వచ్చింది. అలాగే కొంచెం స్మోకీ ఫ్లేవర్ కోసం నేను ఇక్కడ ఒక బొగ్గు చూపిస్తున్నాను కదా, ఈ బొగ్గును మనం ఇలా వేడి చేసి ఈ ఒక చిన్న గిన్నెలో పెట్టేసి దాంట్లో మీ దగ్గర ఉంటే నెయ్యి అయినా లేదా నూనె అయినా కొంచెం ఇలా వేయండి. ఇలా వేసినప్పుడు దాంట్లోంచి ఇలా పొగ వస్తుంది చూసారా. ఇలా వచ్చినప్పుడు మనం మూత పెట్టేసుకొని ఆ పొగ అంతా ఆ చికెన్ పీసెస్ పట్టేలాగా ఒక్క 2 నిమిషాలు ఇలా వదిలేస్తే మొత్తం ఆ పీసెస్ పట్టి స్మోకీ ఫ్లేవర్ వస్తుంది. చాలా పర్ఫెక్ట్గా ఓవెన్ లేకుండా ఇంట్లో ఎంత టేస్టీగా సింపుల్గా చేసుకోవచ్చో చూసారా. హాఫ్ అన్ అవర్లో రెడీ అయిపోయింది. చూస్తుంటేనే మీగా మీగా ఉంది కదా. ఇలా సర్వ్ చేసి పిల్లలకి ఇస్తే చాలా చాలా ఇష్టంగా తింటారు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.